జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. నిన్నటి దినాన దేవుని సన్నిధికి వెళ్ళొచ్చారు కదా. పునరుద్ధానపు దినాన ఏ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడారు? మీ స్థానిక దైవ సేవకులను దేవుడు బలపరిచి ఏ వాక్యం చేత మీ హృదయాలను సంధించారో అవకాశం ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుంచి పగటిపూట మూడు శ్రేష్టమైన వర్తమానాలు. మొదటి సెషన్లో నడికట్టును గూర్చి, దేవుడు నీ జీవితంలో పనిచేస్తున్నాడా, మౌనం అయిపోయాడా? అలాగే రెండో సెషన్లో దేవునికి దూరమైపోయిన బ్రతుకులు ఎంత దుర్భరంగా ఉంటాయో తెలుసా? మూడో సెషన్లో పడిపోతున్న కుటుంబాలు ఎన్నో, నీ కుటుంబం పడిపోకుండా ఉండునట్లు ఇలా బ్రతుకు. మూడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దివ్యమైన సందేశాలు ఎంతోమంది బిడ్డలు వాట్సాప్ మెసేజ్ పంపించారు, కింద కామెంట్ బాక్స్లో రాశారు. ప్రస్తుతం మేము అనుభవిస్తున్న స్థితి ఇదేనయ్యా, దేవునికి దూరం అయిపోయాం, మా బ్రతుకులు దుర్భరమైపోయాయి, ప్రస్తుతం మేము ఏ స్థితిలో ఉన్నామో మాతోనే దేవుడు మాట్లాడారని ఎంతోమంది మెసేజ్లు పంపిస్తున్నారు. వినకపోతే తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ఈరోజు నేను చీరాల ప్రాంతానికి వస్తూ ఉన్నాను. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఓడరేవులు అనే స్థలానికి వస్తున్నాను చీరాల దగ్గర. రేపు దైవ సేవకులు రాజశేఖరయ్య గారు వస్తూ ఉన్నారు. చివరి రోజు Hosannna Ministries దైవజనులు అబ్రహాం అన్న గారు వస్తూ ఉన్నారు. ప్రాముఖ్యంగా 11, 12 తారీఖుల్లో సేవకుల సదస్సు మన ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో జరుగుతుంది.
ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా నాతోటి దైవ సేవకులుంటే ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం, డినామినేషన్ భేదం లేకుండా అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ విశ్వాసులారా, మీరు ఎదిగిన వారిలో దైవజనులు ఎవరైనా ఉంటే సేవకుల సదస్సు మన మందిరంలో జరగబోతుంది అన్న సమాచారం వారికి తెలియచేసి వారు సేవకుల సదస్సులో పాల్గొందున్నట్లుగా మీరు పురికొల్పగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన సందేశం రూతు గ్రంథం 3వ అధ్యాయం చూడండి ఒకసారి. రూతు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం. అతడు పండుకుని తర్వాత అతడు పండుకొని ఉన్న స్థలమును గుర్తిరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీదనున్న బట్ట తీసి పండుకొనవలెను. నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియచేయునని ఆమెతో అనగా, రూతమ్మతో నయోమి చెప్తున్న మాట, నా కుమారి, నీ క్షేమాన్ని నేను విచారించాలి కదా, విచారించవలసిన దానిని కదా. నువ్వు సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నావు. నీ సంక్లిష్ట పరిస్థితులు చక్కదిద్దబడినట్లుగా బోయాజ్ అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈ రాత్రి ఆ బోయాజు పొలం దగ్గరికి వెళ్ళి ఆ బోయాజు పాదముల దగ్గర నువ్వు పండుకో. నీ సమస్య పరిష్కరించే స్థలం బోయాజు పాదాలు అని నయోమి తల్లి రూతమ్మకు చెప్తుంది. ఒక మాట మీతో చెప్పి వాక్యపు లోతుల్లోకి వెళ్తాను. అత్తా కోడలు కదా, అత్తా కోడల్ని ఏమని పిలుస్తుంది? నా కుమారి. ఈ వాక్యం వింటున్న అత్తలారా, మీ ఇంట్లో ఉన్న కోడల్ని ఎలా పిలుస్తున్నారు? ఎలా పిలవాలని వాక్యం అంటుంది? నయోమి అమ్మ రూతమ్మను పట్టుకొని నా కుమారి. కొన్ని చోట్ల కోడలను పట్టుకొని ఏమే ఎక్కడున్నావు, దీనికి వినపడదు చూడు, చెవిటిది, ఇది వినపడి కూడా వినపడినట్టు యాక్షన్ చేస్తుంది, ఏమే ఎక్కడ చచ్చావు? ఈ అత్తలో అధికార దర్పానికి పోయి ఏమే ఓమే అంటారు. ఇంకా అలా ఆ భాష నేను వాడను.
అసే ఒసే అనేది బైబిల్ భాష కాదు, ఏమే అనేది బైబిల్ భాష కాదు. నా కుమారి కోడల్ని బా, ఇలాంటి అత్త కోడలుగా మన కుటుంబంలో మనం బ్రతికితే ఎంత బాగుండో కదా. కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీలో ఎవరైనా అత్తలుంటే నా కోడలను పట్టుకొని నా కుమారి అని పిలుస్తానయ్యా, పిలిచే అత్తలుంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వాక్యం వింటున్న కోడల్లో మీలో ఎవరైనా మా అత్తయ్య నన్ను అసే ఒసే అనదయ్యా, ఏమై చెవిటి మోహందానా ఎక్కడ చచ్చావు, ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ వాడదయ్యా, మా అత్త నా కుమారి అని పిలుస్తుందయ్యా అని పిలువబడే కోడళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. మెట్టుకు ఈ అత్త కోడలతో చెప్తుంది, అమ్మా బోయాజు పొలం దగ్గరికి వెళ్ళి జాగ్రత్త, బోయాజు ఎక్కడ పండుకున్నాడో గుర్తుపట్టు, వాళ్ళ పాదాల దగ్గర వీళ్ళ పాదాల దగ్గర నువ్వు నిద్రపోయేవు గాక, బోయాజు పాదాల దగ్గరే ఈ రాత్రి నువ్వు పండుకో. ఎందుకు బోయాజు పాదాల దగ్గరికి వెళ్ళమని చెప్తుందో తెలుసా? రూతమ్మ సమస్య పరిష్కరించగలిగే స్థలం బోయాజు పాదాలు. ఎవరో బోయాజ్? బోయాజ్ అనే పేరుకున్న అర్థం బలవంతుడు. మిమ్మల్ని అడుగుతా, ఎవరా బలవంతుడు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, బలవంతుడుగు దేవుడు, సమాధానానికి అధిపతి. ఎవరా బలవంతుడు? ఇంకెవరు? నీ నా ఆరాధ్య దైవం, ఆశ్రిత జనపాలకుడు, దీనజనుల దీపం యేసుక్రీస్తు వారు. ఆ బలవంతుడు ఎవరయ్య అంటే యేసుక్రీస్తు వారు. తమ్ముడు, చెల్లి, అమ్మ, అక్క, అన్న, తండ్రి, నా ప్రభు నీతో చెప్పమని చెప్తున్న మాట, ఏ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా నీ ప్రతి సమస్యను పరిష్కరించే ఏకైక స్థలం యేసయ్య పాదాలు. ఆమేన్. ఎందుకో తెలుసా? యేసయ్య పాదాల క్రిందే తండ్రి అయిన దేవుడు సమస్తాన్ని ఉంచినట్లుగా ఎఫెసీ పత్రికలో అలాగే కొరింథీ పత్రికలో మనం చూస్తాం. మెటుకు ఎఫెసీ పత్రికలో రాయబడిన ఒక్క మాట మీతో పంచుకుంటాను చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం 22వ వచనం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. విన్నారా? మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి. విన్నారా? పరమబోయాజుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారి పాదముల క్రింద పరలోకపు తండ్రి సమస్తాన్ని ఉంచాడట. తమ్ముడు, చెల్లి, యేసయ్య పాదాల చెంత నీకు సమస్తము దొరుకుతుంది. సమాధానం లేదా? యేసయ్య పాదాల దగ్గరికి రా. ఆరోగ్యం కోల్పోయావా? యేసయ్య పాదాల చెంతకు రా. ఆర్థికంగా చితికిపోయావా? యేసయ్య పాదాల చెంతకురా. ఆత్మీయతను కోల్పోయావా? యేసయ్య పాదాల చెంతకురా. What not, మేలైన ప్రతిదీ యేసయ్య పాదాల క్రిందే, యేసయ్య పాదాల దగ్గరే ఉంది అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా. యేసయ్య పాదాల దగ్గరే సమస్తము ఉంది అన్న సంగతి నయోమి తెలుసుకొని, అమ్మా బోయాజు పండుకున్న స్థలం ఏదో గుర్తుపట్టు. తెలియక ఆ పొలంలో చాలామంది పురుషులు ఉంటారు, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకునేదా, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకునేవుగాక పొరపాటు, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోకు. బోయాజు పాదాలు, బోయాజును కనుగొని ఆయన పాదాల దగ్గర పడుకోమ్మా, పడుకోమ్మా. తమ్ముడు, ఇంతకాలం వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని, వాళ్ళ గడ్డాలు వీళ్ళ గడ్డాలు పట్టుకొని బ్రతిమలాడుకొని జీవితంలో ఓడిపోయేవేమో. ప్రయాసం మిగిలింది కానీ ప్రతిఫలం రాలేదేమో. ఒక మాట, సమస్తము యేసయ్య పాదాల దగ్గర ఉంది కదా, ఆయన పాదాల చెంత. ఒక మాట, ఆయన పాదాల దగ్గరికి వచ్చిపోయేవాడిగా కాదు, ఆయన పాదాల దగ్గర పండుకునేవాడిగా ఉండాలి. నేను ఒక తల్లిని ఎరుగుదును, ఇద్దరు తల్లులు. ఓ తల్లి పేరు సువార్తమ్మ, ఇంకో తల్లి పేరు సుశీలమ్మ తల్లి. రైట్? ఎవరి సువార్తమ్మ తల్లి అంటే మార్కాపురం దైవజనులు ఏలియా గారి తల్లి. మా సేవ ప్రారంభ దినాల్లో ఆ తల్లి మన మందిరానికి వచ్చేది. ఆ తల్లికి దేవుడిచ్చిన గొప్ప ప్రార్థనాత్మ ఏంటో తెలుసా? ప్రార్థన చేసుకోవటానికి సాయంత్రం రాత్రిపూట సాయంత్రం 7, 8, 9 10 ఆ ప్రాంతంలో ప్రార్థన చేసుకోవటానికి మోకరిస్తుంది. ఆ తల్లికి దేవుడిచ్చిన కృప, అలా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ప్రార్థన చేస్తూ చేస్తూ ఆ ప్రార్థనలోనే మోకాళ్ళ మీద నిద్రపోద్ది.
ఏ ఒంటి గంట రెండింటి దాకా ప్రార్థన చేసి, ఆ ప్రార్థన చేస్తూ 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 ఆ మోకాళ్ళ మీద నిద్రపోద్ది. మరణ 4-5 తుల్లిపడి లెగుస్తుంది. యేసయ్య పాదాల చెంతకు వచ్చిపోయే అనుభవమే కాదు, ఆయన పాదాల దగ్గర పండుకునే అనుభవం ఉండాలి. అలాగని ప్రార్థన చేయటానికి మోకరించి అర నిమిషంలో ఆవలించి నిమిషంలో నిద్రపోయారు కాక, మీరు యేసయ్య పాదాల దగ్గర పండుకోమన్నారు కదన్నా, అందుకని పండుకున్నానన్నా. No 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 no. ఆ తల్లి ప్రార్థన చేసి చేసి, తల్లి సుశీలమ్మని మన మందిరపు విశ్వాసి, మంచి భక్తి కలిగిన తల్లి. ఓ రోజు వాళ్ళ పిల్లలు నాకు చెప్పిన మాట, మా అమ్మ ప్రార్థన చేసుకోవటానికి కొన్ని సందర్భాల్లో ప్రార్థనా గదిలో ఇంట్లో మోకరిస్తుందన్న. ఆ తల్లి ప్రార్థన వింటా మేము నిద్రలోకి వెళ్ళిపోతాం. అమ్మ అలా ఒంటి గంట 2, 2:30 మాకు ఎప్పుడైనా మధ్యరాత్రి మెలకు వచ్చి చూస్తే అమ్మ అలా మోకాళ్ళ మీదే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మెలకు వచ్చి మేము చూస్తే ఆ మోకాళ్ళ మీదే మురగడు తీసుకొని మా అమ్మ నిద్రపోతున్నా. తమ్ముడు, ఇలా గంటల తరబడి యేసయ్య పాదాల చెంత గడిపే అనుభవం నీకుందా చెల్లి? ఇక మోకరించావంటే గంట 2 గంటలు మోకాళ్ళ మీద నుంచి లేవకుండా యేసయ్య పాదాలు పట్టుకునే ఆ దివ్యమైన అనుభూతి నీకుందా? గంటల తరబడి యేసయ్య పాదాల చెంత పండుకునే అనుభవం, ఎలాంటి దివ్యమైన స్థితిగతులు, ఎలాంటి ఆధ్యాత్మిక లోతులు నీ జీవితంలో ఉన్నాయా? అడుగు ఒక మాట, మీ పాదాల దగ్గర కూర్చిపోయేవాడిగా కాదయ్యా, మీ పాదాల దగ్గర పండుకోవాలి. మీ పాదాల దగ్గర పండుకోవాలి. పాదాల దగ్గర పండుకుంది కదా. ఇప్పుడు బోయాజు ఉలిక్కిపడి లేచి తన పాదాల దగ్గర పండుకున్న, పాదాల దగ్గర కూర్చున్నా కాదు, పాదాల దగ్గరికి వచ్చి వెళ్ళిపోయినా కాదు, పాదాల దగ్గర పండుకున్న రూతును చూసి మాట్లాడుతున్న మాట. 3వ అధ్యాయం 11వ వచనం. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలవని నా జనులు ఎరుగుదురు, నేను నిన్ను విడిపింపగలవాడను మాట, విడిపింపగలవాడనను మాట వాస్తవమే. యేసయ్యకు మహిమ కలుగును కాక. అబ్బా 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 అబ్బా.
ఈ బోయాజు రూతమ్మను పట్టుకుని ఏమంటాడు? నా కుమారి, నా కుమారి. బోయాజు ఆసామి, రూతు పరదేశి. ఒక మాట, బోయాజు ఆసామి, రూతు పరదేశి. ఆ పరదేశిగా ఉన్న రూతును, విధవరాలైన రూతును మనము స్వభావం అంటే నీ మొహం చూపించే ఇట్లాంటి దరిద్రపు భాష వాళ్ళ. ఒక పరదేశిని, విధవరాలిని చూసి అంటాడు నా కుమారి. తమ్ముడు చెల్లి, ఓ మాట, మీ ఇంట్లో పనిచేసే పనికత్తెలను ఏమని పిలుస్తున్నారు? ఏమే ఏయ్ ఏమే అట్లా చేస్తున్నావు? ఏ భాష వాడుతున్నారు వాళ్ళకి? తన పొలంలో పరిగేరుకోవటానికి వచ్చిన పరదేశి తాను వేసే భిక్షపు మెతుకుల మీద బ్రతికే రూతమ్మను చూసి అంటాడు నా కుమారి. అమ్మా, మీ ఉద్యోగ స్థలాల్లో గేట్ వాచ్మెన్ ఉంటాడు, వాచ్మెన్ కూడా గౌరవించండి. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలు ఉంటారు, గౌరవంగా మాట్లాడండి, తృణీకరిస్తూ మాట్లాడద్దు. నీ స్థాయి ఉన్నతమైనది అయి ఉండొచ్చు, చిన్న స్థాయి ఉద్యోగిని కూడా సగౌరవంగా మర్యాదగా సంబోధించే వ్యక్తులుగా మనం బ్రతకాలి. ఇదే దేవుడు మనకు నేర్పుతున్న పాఠం. సరే, ఇప్పుడు బోయాజ్ తన పాదాల దగ్గర పండుకున్న రూతమ్మను చూసి అంటాడు, భయపడకు, భయపడకు. చూడండి అన్నమాట, నా కుమారి భయపడకు, నీవు చెప్పినదంతయు చేసేదను. బిడ్డలరా, యేసయ్య పాదాల చెంత పండుకునే అనుభవం నీకుంటే యేసయ్య నీ భయాల నుంచి విడుదలిస్తాడు. ఏ భయంతో వాక్యం వింటున్నావు? డిఎస్సి ఎగ్జామ్ రాయబోతున్నావు, భయంతో వింటున్నావా? పిల్లలు ఎగ్జామ్ రాయటానికి వెళ్ళారు, వీళ్ళ పరిస్థితి ఏమైందో ఓ తెలియని భయం నిన్ను ఆవరించిందా? ఆయన పాదాల చెంత పండుకున్నవాడిగా బ్రతుకు. భయ విముక్తి శిలగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. భయపడకు మేము అంటాడు, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. విచిత్రం తెలుసా? బోయాజు రూతు చెప్పినదంతా చేశాడు. బోయాజు రూతు చెప్పినదంతా, ఇంకోసారి చెప్పేదా, బోయాజు రూతు చెప్పినది మాత్రమే చేశాడు, చెప్పినదంతా చేశాడు.
పరమబోయాజుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు నువ్వు అడుగు వాటికంటే, చెప్పిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా కార్యాలు చేస్తాడు. తమ్ముడు, చెల్లి, వాళ్ళకి వీళ్ళకి చెప్పావేమో, ఇక ఆపే. వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి నీ బాధ పంచుకున్నావేమో, ఇక ఆపేసే. నీ సమస్యను పరిష్కరించగలిగిన దేవుని దగ్గర నీ సంగతి చెప్పు. నీవు చెప్పినదంతయు నీకు చేస్తా. ఏం చెప్పాలనుకుంటున్నావు యేసయ్యకి? ఈ వాక్యం విన్న తర్వాత మోకరించు. ఈ వాక్యం విన్న తర్వాత యేసయ్య పాదాలు పట్టుకో. నీ గుండెల్లో ఎంత వేదన గూడు కట్టుకునుందో ఆ గుండె చప్పుడు దేవుని పాదాల చెంత వినిపించు. నీవు చెప్పినదంతా నీ దేవుడు నీకు చేస్తాడు. మోషేతో అంటాడు కదా దేవుడు, మోషే నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా. బా, ఎంత మనసున్న గొప్ప దేవుడు. చెప్పు, ఏం చెప్పాలనుకున్నావో అవన్నీ చెప్పు. నువ్వు చెప్పిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు కార్యాలు చేస్తాడు. ఆ తర్వాత మాట ఏమంటాడంటే, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. తమ్ముడు, చెల్లి, నీవు చెప్పిందంతా నీ దేవుడు చేయాలంటే నువ్వు యోగ్యురాలుగా దేవుని ఎదుట కనపడాలి సుమి అంటాడు బోయాజ్ అక్కడ. అమ్మా, నీ మొదటి సత్ప్రవర్తన కంటే కడపటి సత్ప్రవర్తన మరెక్కువైనది. విశ్వాస అనుభవాలు కొనసాగే కొలది తమ్ముడు, ఒకప్పుడున్న పరిశుద్ధత కంటే ఆ పరిశుద్ధత యొక్క అంతస్తు పెరగాలి. ఒకప్పుడున్న విశ్వాసం కంటే ఆ విశ్వాసపు స్థాయి ఇప్పుడు ఇంకా పెరగాలి. ఒకప్పుడున్న ప్రార్థనా జీవితం 5-10 నిమిషాలేమో, ఒక అర్ధ గంట ఏమో, ఆ ప్రార్థన సమయం పెరగాలి. అర్ధగంట కూడా మోకరించి ప్రార్థన చేయలేని నీవు 6 గంటల సేపు మోకరించి ప్రార్థన చేయటానికి కూడా విసుగులేని ప్రార్థన పరుడుగా ఎదగాలి. మొదటి భక్తి కంటే, మొదటి సత్ప్రవర్తన కంటే నేటి సత్ప్రవర్తన యేసు నామం పేరిట మరి అధికమైతే దేవుని సన్నిధిలో నువ్వు పొందుకోవటానికి యోగ్యుడివి అవుతావు. ఏ అయోగ్యత నీలో ఉందో యేసు నామంలో వాటిని తొలగించుకుందువు గాక. ముగింపు మాట అంటాడు, నిన్ను విడిపించగలవాడనను మాట వాస్తవమే. ఏ బంధకాలతో నువ్వు బంధించబడ్డా నిన్ను విడిపించగలవాడు ఆయనే. విన్నారా? నిన్ను విడిపించగలిగిన వాడు ఆయనే. నీ బంధకాలు తెంచగలిగిన వాడు, ఎస్, నీ బానిస శృంఖలాలు తెంచగలిగిన వాడు నీ దేవుడే. నిన్ను విడిపించగలవాడను అన్న మాట వాస్తవమే.
రూతును విడిపించాడా లేదా? ఏ పొలానికి దాసురాలిగా అడిగిపెట్టిందో అదే పొలానికి యజమానురాలిగా మారిపోయింది. పరదేశి స్వదేశిగా మారిపోయింది. వైధవ్యం తొలగించబడింది. ఆమేన్. దిక్కులేని స్థితిలో ఉన్న ఆ తల్లి అనేకులకు దిక్కును చూపించే ఒక మార్గదర్శిగా మారిపోయింది. శాపగ్రస్తమైన మోయాబు వంశం శాపం నుంచి విడిపించబడి ఆశీర్వాదపు వంశంగా మార్చబడింది. ఈ రూతమ్మ వంశంలో నుండే ఒబేదు, ఈ రూతమ్మ వంశంలో నుండే యెషయి, ఈ రూతమ్మ వంశంలో నుండే దావీదు, ఈ రూతమ్మ వంశంలో నుండే లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు శాపం ఎంత ఆశీర్వాదంగా మార్చబడిందో. ఈ ఆశీర్వాదం అంతా ఎక్కడ దొరికింది? పాదాల దగ్గర. పాదాల దగ్గర కూర్చోవటమే కాదు, పాదాల దగ్గర పండుకున్న అనుభవం. గంటల తరబడి ప్రార్థన చేసి చేసి ఆ ప్రార్థన అలసటలో మోకాళ్ళ మీద నిద్రపోయిన అనుభవాలు కొన్ని ఉంటాయి. దేవుని కృప నేను కొన్ని అనుభవించాను గతంలో. ప్రార్థన చేయటానికి అలా మోకరించి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఒక గంట 2 గంటలు ఆ ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఆ మోకాళ్ళ మీదే నిద్రపోయిన అనుభవాలు కొన్ని ఉన్నాయి. అలా మెలకు వస్తే గుండెల్లో ఎంత తృప్తి ఉండేదో తెలుసా? ఇన్ని గంటలు నా దేవుని పాదాల దగ్గర గడిపా. అలాంటి దివ్యమైన ప్రార్థన జీవితం నీకు వరంగా దేవుడు అనుగ్రహించును కాక. తమ్ముడు, చెల్లి, మరొకసారి మాట చెప్తున్నా, నీకు కావలసిన ప్రతిదీ ఆయన పాదాల దగ్గరే దొరుకుతుంది. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోకు, వాళ్ళ గడ్డాలు వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకో. సమస్తము యేసయ్య పాదాల దగ్గర దొరుకుతుంది కనుక ఆయన పాదాలు చేరి ఆయన పాదాల దగ్గర కూర్చోవటం మాత్రమే కాదు, ఆయన పాదాల దగ్గర పడి ఉండే దివ్యమైన జీవితం వరంగా దేవుడు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ఈరోజు మన బిడ్డల్లో కొంతమంది డిఎస్సి ఎగ్జామ్ రాయబోతున్నారు. వారికి గొప్ప విజయం ఇచ్చేటట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను ప్రార్థన చేయబోతున్నాను. తండ్రి, సమస్తము నీ పాదాల దగ్గరే ఉందయ్యా. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవటం కాదయ్యా, నీ పాదాలు పట్టుకునే కృప బోధించే నాకు, వింటున్న నీ ప్రజలకు దయచేయి.
మీ పాద సన్నిధికి వచ్చిపోయేవారిగా మాత్రమే కాదయ్యా, మీ పాదాల దగ్గర కూర్చునేవారిగా మాత్రమే కాదయ్యా, అయ్యా మీ పాదాల దగ్గర పండుకున్న ఋతువలే అలాంటి ఆత్మీయ స్థితి మాకు కూడా దయచేయి. ఈ వాక్యమైన ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామములో ఈ జీవితాన్ని వరంగా మీరు దయచేయుదురుగాక. ఎలాంటి ప్రార్థనా స్థాయిని ఒక్కొక్క బిడ్డకు మీరు ఈవిగా ప్రసాదించుదురుగాక. ఈరోజు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కొరకు, గవర్నమెంట్ ఉద్యోగాల కొరకు ఈ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. డిఎస్సి కొరకు ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నీ పేరు పెట్టబడిన పిల్లలు ఎందరూ ఈరోజు ఎగ్జామ్ రాయబోతున్నారో వారందరూ అఖండమైన విజయాన్ని పొందుకుందరుగాక. విజేతలుగా వారు నిలవబడుదురుగాక. ప్రార్థన చేస్తుండగానే మీ ప్రభావం యేసు నామం పేరిట వారిని తాకునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.